Hello aspirants, welcome to Pharma Syndrome YouTube channel. So ఈ వీడియోలో నేను చాలా ముఖ్యమైన విషయం అయితే మీకు నేను షేర్ చేసుకోబోతున్నాను. సో ఆల్రెడీ మీకు తెలుసు అనుకుంటున్నాను. సో పదమూడో తారీఖున, సో ఈ నెల ఈ జనవరి పదమూడో తారీఖున అంటే రెండు వేల ఇరవై ఐదులో సో PCI నుంచి మనకు ఒక అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అంటే ఒక సర్క్యులర్ లాగా, ఒక నోటిఫికేషన్ లాగా. సో చాలామంది రిజిస్టర్ అయిన ఫార్మసిస్టుల్ని బ్లాక్ చేయడం జరిగింది. అంటే PCI పోర్టల్ ద్వారా నత్తిమట డిజీ ఫార్మేట్లో ఏదైతే చాలామంది ఫార్మసిస్టులు ఉన్నారో సో వాళ్ళ యొక్క ప్రొఫైల్లో చాలా తప్పులు ఉన్నాయి. సో చాలామంది కూడా దీన్ని మిస్యూజ్ చేస్తున్నారు, అంటే తప్పుడు డాక్యుమెంట్లు అప్లోడ్ చేస్తున్నారు, వాళ్ళ ఇన్ఫర్మేషన్ అయితే సరిగ్గా లేదు అని చెప్పేసి సో చాలామంది ఫార్మసిస్ట్ ప్రొఫైల్ని బ్లాక్ లిస్ట్లో పెట్టేసిందండి. సో ఇదైతే చాలా సీరియస్ మ్యాటర్. ఎందుకంటే కనుక మీరు కనుక ఆ బ్లాక్ లిస్ట్లోకి వెళ్ళిపోతే ఫర్దర్గా మీరు మీ యొక్క PCI సర్టిఫికేట్ ద్వారా ఎటువంటి పనులు ముందుగా అంటే దాన్ని ముందుకు తీసుకెళ్లే ఛాన్స్ అయితే లేదు. అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు బ్లాక్ లిస్ట్లో ఉంటే కనుక సో మీరైతే రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ కిందకైతే రారు. సో దీన్ని బేస్ చేసుకొని సో చాలామందిని కూడా బ్లాక్ చేసింది. సో ఆ బ్లాక్ చేసిన లిస్టు కూడా PCI అయితే రిలీజ్ చేసింది. అది మీరు కావాలంటే కనుక డిజీ ఫార్మేట్ సో వెళ్ళి మీరు చూసుకోవచ్చు అనమాట. అంటే డైరెక్ట్గా PCI పోర్టల్లోకి వెళ్ళి డిజీ ఫార్మేట్లోకి వెళ్ళి సో ఎవరెవరు బ్లాక్ లిస్ట్లో ఉన్నారో చూసుకోవచ్చు. అలాగే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే నేను ఒక డాక్యుమెంట్ రూపంలో కూడా మనకుంది, అంటే ఒక పీడిఎఫ్ రూపంలో, అంటే ఎవరెవరు బ్లాక్ అయ్యారని చెప్పేసి. సో ఆ పీడిఎఫ్ కూడా మన వాట్సాప్ గ్రూప్లో నేను పోస్ట్ చేశాను, పెట్టాను. అంటే మన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా నేను కమెంట్ బాక్స్లో పోస్ట్ చేస్తాను, చూసుకోండి. అయితే ఇక్కడ మేజర్గా ఏం జరుగుతుందంటే కనుక సో చాలామంది కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వటము, సో ఏదైతే కొన్ని కొన్నిసార్లు వాళ్ళ యొక్క సేమ్ ఇన్ఫర్మేషన్ అనేది డూప్లికేట్ అంటే డిఫరెంట్ చాలాసార్లు కనిపించడం జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే కనుక మేజర్ జరిగిన మిస్టేక్ ఏంటంటే కనుక సో చాలామంది కాలేజీలు కూడా సో ఆ ఫార్మసిస్టుల్ని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేకుండా వాళ్ళని ఫ్యాకల్టీగా వాళ్ళ యొక్క కాలేజ్ తరపున చూపిస్తున్నారని చెప్పేసి కూడా ఇంకొక వాదన అయితే PCI అయితే క్లియర్గా చెప్తుంది అనమాట. సో సో హండ్రెడ్ పర్సెంట్ దీన్ని అయితే సీరియస్గా తీసుకోండి. అంటే దీనికి సంబంధించిన వివరాల కోసం మీరు డైరెక్ట్గా ఆన్లైన్లో వెళ్ళిపోయి PCI పోర్టల్లో డిజీ ఫార్మేట్లో మీరు చూసుకోవచ్చు. అంటే ఎందుకంటే కనుక మీకు తెలుసు, మీరు బీఫార్మసీ కంప్లీట్ చేసినా, ఫార్మడీ కంప్లీట్ చేసినా, డిప్లొమా ఇన్ ఫార్మసీ కంప్లీట్ చేసినా సరే సో PCI అండర్గా మీరు రిజిస్ట్రేషన్ అయితేనే మీరు వ్యాలిడ్ ఫార్మసిస్ట్. లేదంటే మీరు దేనికి కూడా అప్లై చేయడానికి అర్హులు కాదు. అట్ the same time మీరు వన్స్ బ్లాక్ లిస్ట్లో ఉన్నారంటే కనుక సో దాన్ని మీరు ఎక్కడా కూడా మీరు చూపించుకోవడానికి అవకాశం లేదు. సో కాబట్టి మీరు ఎటువంటి ఫార్మసీ సంబంధించిన యాక్టివిటీస్ చేయడానికి లేదు. అట్ the same time మీకు తెలియకుండా కూడా మీకు తెలియకుండా కూడా మీ పేరు మీద వేరే కాలేజెస్ మిమ్మల్ని యూస్ చేసుకోవచ్చు. సో అలా యూస్ చేసినా కూడా మిమ్మల్ని బ్లాక్ లిస్ట్లో అయితే పెడుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఏంటంటే కనుక ఎవరైతే బ్లాక్ లిస్ట్లో ఉన్నారో వాళ్ళు మళ్ళీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దాని గురించి పూర్తి వివరాలు కూడా మీకు ఖచ్చితంగా తెలుస్తాయి. And at the same time మళ్ళీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఎవరైతే బ్లాక్ లిస్ట్లో ఉన్నారో వాళ్ళు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ అదే తప్పులు జరిగితే కనుక, మీకు ఇంకో అవకాశం ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ మీరు అదే మిస్టేక్స్ రిపీట్ చేస్తే కనుక మీరు పూర్తిగా అసలు డీబార్ చేసే ఛాన్స్ ఉంటుంది. అంటే మనం కనుక ఎగ్జామ్లో కాపీ కొడితే మళ్ళీ మనల్ని డీబార్ చేస్తారు కదా స్క్వాడ్, ఆ విధంగా డీబార్ చేసే ఛాన్స్ ఉంటుంది. అది పర్మనెంట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడేంటి, జస్ట్ బ్లాక్ లిస్ట్లో పెట్టి పలానా పలానా వ్యక్తులు ఉన్నారు అని చెప్పేసి బ్లాక్ లిస్ట్లో ఒక లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. సో దానికి సంబంధించి కొంత లిస్ట్ అయితే నా దగ్గర ఉంది, మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి కావచ్చు. సో అది మన వాట్సాప్ గ్రూప్లో నేను పెట్టాను. దానికి సంబంధించిన లింక్ కూడా మన గ్రూప్లో నథింగ్ బట్ ఈ కమెంట్ బాక్స్లో ప్లేస్ చేస్తాను. మిస్ అవ్వకుండా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి అక్కడ మీరు చూసుకోండి. సో మళ్ళీ మీకైతే PCI అవకాశం ఇస్తుంది, మళ్ళీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. సో రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోండి. మీరు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత కూడా తప్పులు దొర్లితే కనుక సో ఈసారి అయితే ఇంకో ఛాన్స్ ఉండేది లేదు. కొంచెం దీన్ని సీరియస్గా తీసుకొని మీరు ఎంత తొందరగా ఎంత ఫాస్ట్గా మీరు ఈ ప్రాసెస్ కంప్లీట్ చేసుకుంటే మంచిది. కొంచెం జాగ్రత్తగా అయితే ఈ ప్రాసెస్ చేసుకోండి. ఎందుకంటే PCI అండర్ PCI మన రిజిస్ట్రేషన్ కంపల్సరీగా ఉండాలి, అప్పుడు మాత్రమే మనం ఎలిజిబుల్ ఫార్మసిస్ట్. ఓకే, సో ఈ వీడియోలో ఖచ్చితంగా మీకు తెలిసిన వాళ్ళకి మీ వెల్విషర్ ఖచ్చితంగా షేర్ చేయండి. ఎవరైతే ఫార్మసిస్ట్గా ఉన్నారో మన ఫార్మసీ ఫీల్డ్లో, అండ్ డెఫినెట్గా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. All the best.